రేపు భవిష్యత్తులో మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
సార్, ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఈ బంద్లో మేము ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు మా పార్టీ శ్రేణులు మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్లో పాల్గొనడం జరుగుతుంది. ఏదైతే ఇది 100% న్యాయమైన డిమాండ్ సార్. బీసీలకు 42% అనేది తెలంగాణ రాష్ట్రంలో 50% పైగా ఉన్నారు జనాభా, కాబట్టి 42% ఇవ్వడం అనేది చాలా న్యాయబద్ధమైన డిమాండ్. మరి ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు అసలు ఈ ప్రోగ్రామ్ని ఎందుకు తీసుకున్నాడంటే 2021 నుంచి 23 వరకు తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ గారు 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి, 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి గ్రామ గ్రామం తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతూ సబ్బండ కులాలకు, అన్ని కులాలకు జనాభా ఎంతమంది ఉన్నారు, మీ జనాభా తమాషా ప్రకారం మీకు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు రావాలి, గౌన్లోళ్ళు ఎంతమంది ఉన్నారు అన్ని ఎమ్మెల్యే సీట్లు రావాలి, గొల్లోళ్లకు వాళ్ళ వాటా తగ్గట్టు రావాలి, ముదిరాజులకు వాళ్ళ వాటా తగ్గట్టు రావాలి, మేదరోళ్లకు, సాకలోళ్లకు, మంగలోళ్లకు, కుమ్మరోళ్లకు, అన్ని కులాలకు, మాల మాదిగ అన్ని కులాలకు, లంబడోళ్లకు, ఎరకలోళ్లకు, సబ్బండ వర్ణాలకు, ముస్లింలకు అందరికి కూడా మీ జనాభా ప్రకారం మీకు వాటా రావాలని చెప్పేసి 3 సంవత్సరాలు పాదయాత్ర చేయడం జరిగింది సార్. ఏదైతే విశారదన్ మహారాజ్ పాదయాత్ర ద్వారా చైతన్యం వచ్చి ప్రజలు అంతా విప్లవం వచ్చే టైంలో దీన్ని క్యాచ్ చేసుకోవడం కోసం ఆ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేని ఈ రేవంత్ రెడ్డి ఆ రోజు 42% రిజర్వేషన్లు ఇస్తానని చెప్పేసి ఆ రోజు ప్రకటించి ఆ ఎలక్షన్లో లబ్ధి పొందడం జరిగింది. ప్రకటించిన మాట వాస్తవమే, మరి కార్యరూపం దాల్చిందా అంటే ఏం దాల్చలేదు. ఈయన బిల్లు పెట్టిండు అసెంబ్లీలో, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు మద్దతు ఇచ్చిరు, ఆ నుంచి వెళ్ళిపోయారు. ఇదేం చిత్తశుద్ధి అంటే మాటతోటి చెప్తే, నోటి మాట చెప్తే అవుతుందా? మరి ఇదే చిత్తశుద్ధి కాక ఉంటే ఈ బీజేపీ బీఆర్ఎస్ ఈ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే అఖిలపక్ష సమావేశం మీరు ఎందుకు ఏర్పాటు చేసుకోలేదు? 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారే, మీ పార్టీల నుంచి గెలిచిన ఎంపీలు ఉన్నారు కదా, వీళ్ళందరినీ తీసుకొని మీరు ఢిల్లీకి ఎందుకు వెళ్ళలేదు? ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా చేస్తారు. కానీ ఒట్టి మాట చెప్పి వదిలిపెట్టడం అనేది ఇది బీసీలని మోసం చేయడానికి చేస్తున్న పనే. ఇంకో విషయం, వీళ్ళు 42% రిజర్వేషన్లు అంటే స్థానిక సంస్థలలో ఇవ్వడం కాదు. మా బీసీఎస్ఎస్టీ JAC అదేవిధంగా విశారదన్ మహారాజ్ గారు విద్యా ఉద్యోగాల్లో కూడా 42% ఇవ్వాలి. విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు వాటర్ నడుస్తుంది. ఇప్పుడు ఒక స్థానిక సంస్థల ఎలక్షన్లే కాదు, విద్యా ఉద్యోగాలు. వీళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఇస్తారండి, 5 ఏళ్ళు పోటీలో ఉండి వెళ్ళిపోతారు. అట్లా కాదుగా, విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు ఇస్తే మనకు బాగా న్యాయం జరుగుతుంది బీసీలకు. ఒక మాట.
అదేవిధంగా ఇది పార్లమెంట్లో 9th షెడ్యూల్లో పెట్టాలి. ఇదే రిజర్వేషన్లని తమిళనాడులో పెట్టింది. తమిళనాడులో జయలలిత గారు ఆ రోజున్న ప్రధాన ప్రతిపక్ష పాలకపక్షాలు ఢిల్లీలో కూర్చొని అక్కడ 9th షెడ్యూల్లో పెట్టిరు. ఇక్కడ జీవో చేస్తే ఇది కొట్టుడు పోతుంది. ఏ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇది నిలవలే. కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టి 9th షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆనాడు బీసీలకు రిజర్వేషన్ల కోసం మండల ఉద్యమం జరిగింది. ఆ మండల ఉద్యమంలో కూడా ఆనాడున్న బీసీలకు చైతన్యం లేక పాల్గొనలే. కమండల ఉద్యమంలో ఎల్కేఎన్ ఆద్వానీ ఆధ్వర్యంలో జరుగుతున్న కమండల ఉద్యమంలో 1000 మంది బీసీలు పాల్గొంటే మండల ఉద్యమానికి 10 మంది రాలే. ఆ రోజు లేని చైతన్యం. కానీ ఈరోజు చైతన్యం అవుతున్నారు. ఎందుకంటే ఎంతోమంది బీసీ ఎస్సీ ఎస్టీల నాయకులు విశారదన్ మహారాజు లాంటి వాళ్ళ ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చైతన్యం ఉంది. ఇప్పుడు బలంగా ఉద్యమించే అవకాశం ఉంది. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు బీజేపీ పార్టీలు మోసం చేసినా దీన్ని ప్రజా ఉద్యమంగా మలుస్తాం మేము. బీసీ ఎస్సీ ఎస్టీ JAC అంతా కలిసి దీన్ని ప్రజా ఉద్యమంగా మార్చి మేము నాయకత్వం వహించి మేము ఢిల్లీ వరకు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూడొచ్చు.